ఈనాడు వరద బాధితుల కోసం ఐద్వా కరీంనగర్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో సహాయ నిధి వసూలు చేయడం జరుగుతూ ఉంది. మరి కేరళ ప్రభుత్వం దాదాపు వయనాడు వరద బాధితుల కోసం వాళ్ళని ఆదుకోవడం కోసం రకరకాల ప్రయత్నాలు చేస్తున్నది. కేంద్ర ప్రభుత్వం కూడా వారిని ఆదుకోవాలని చెప్పేసి ఐద్వాగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. రకరకాల సమస్యలతో వాళ్ళు సతమతం అవుతూ ఉన్నారు. దాదాపు మహిళలు, చిన్నపిల్లలు అని చూడకుండా దాదాపు వరద బీభత్సంగా వరద రావడంతో కొట్టుకుపోవడం జరుగుతూ ఉంది. దాదాపు మూడు వందల పైచిలుకు మంది చనిపోయారు. ఇంకా కొంతమంది దొరకని పరిస్థితి కనబడతా ఉంది, మనం చూస్తూ ఉన్నాము. మరి మేము ఫండ్ క్యాంపెయిన్కి వెళ్ళిన సందర్భంగా చాలామంది స్పందించి మాకు మంచి కార్యక్రమం తీసుకున్నారు, మీరు వరద బాధితుల కోసము చాలా మంచి కార్యక్రమం తీసుకున్నారు అని చెప్పి స్పందించి వాళ్ళు కూడా సహకరిస్తూ ఉన్నారు. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా వెంటనే స్పందించి వారికి సహాయం అందించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఐద్వా కరీంనగర్ జిల్లా కమిటీ, కరీంనగర్ జిల్లా కార్యదర్శి కోనేటి నాగమణి.